గత వైసీపీ పాలనలో నిర్వీర్యమైన ఎస్సీ కార్పొరేషన్కు తిరిగి నూతన జవసత్వాలు తెచ్చేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తున్నట్లు ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ పెద్దపూడి విజయ్ కుమార్ తెలిపారు. శనివారం రాత్రి ఆయన కావలికి వచ్చారు. ఆయనను మాల మహానాడు, మాల ఉద్యోగుల సంఘం నాయకులు కలిశారు. వీరితో కలిసి బ్రిడ్జి సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారు పలు డిమాండ్లతో కూడిన వినతిపత్రం అందజేశారు. ఎస్సీ వర్గీకరణను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని ఆయనకు తెలిపారు. ఈ సందర్భంగా S C corporation chairman Peddapudi Vijay Kumar N three news మాట్లాడారు. మాల సామాజిక వర్గం అభ్యున్నతికి ఏం చేస్తే బాగుంటుందోనని ఆలోచన చేస్తున్నట్లు తెలిపారు. సబ్ప్లాన్ నిధులు సక్రమంగా సద్వినియోగం చేసేలా ఉపాధి కల్పనే ధ్యేయంగా అడుగులు వేస్తున్నట్లు చెప్పారు. మాల మహానాడు నాయకులు L N T Venkateswarlu, president Medikonda Sukumar, secretary S Ramesh, M Vijay Kumar, M Gopalarao, M Macherla Atmakuri Brahmaiah, Molatati Manohar, G Prasad, S Dinesh తదితరులు పాల్గొన్నారు.
కావలి పట్టణంలో మాల మహానాడు, అలాగే మాల ఉద్యోగుల సంఘం, అలాగే సమతా సైనిక దళ వివిధ సంఘాల నాయకులు ఎవరైతే మాలజాతి అభ్యున్నతి కోసం అహర్నిశలు కష్టపడుతూ ఉన్నారో వారందరినీ కూడా కలుసుకోవడం జరిగింది. వారు ఈరోజు మాల సామాజిక వర్గం యొక్క అభ్యున్నతి కోసం, సర్వతోముఖ అభివృద్ధి కోసం ఏ పనులైతే చేయాలో, ఏం చేస్తే బాగుంటుందో కొన్ని డిమాండ్లతో కూడినటువంటి ఒక రిప్రజెంటేషన్ కూడా వారు ఇవ్వడం జరిగింది. దాంట్లోని అంశాలన్నింటినీ కూడా పరిశీలించి వాటిని ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి రానున్న రోజుల్లో మాలజాతి అభ్యున్నతి కోసం కార్పొరేషన్ తరఫున ఏ విధమైనటువంటి యాక్టివిటీస్ చేయాలి, తద్వారా ప్రభుత్వం నుంచి ఉదాహరణకు శ్మశానాలు కానివ్వండి, తర్వాత రోడ్లు కానివ్వండి, సప్లై నిధుల్ని సక్రమంగా వినియోగించడం కానివ్వండి. ఎందుకంటే గత ప్రభుత్వంలో పూర్తిగా నిర్వీర్యమైపోయినటువంటి కార్పొరేషన్ని కొత్త జవసత్వాలు తీసుకొచ్చి దాన్ని బలోపేతం చేసి మంచి అవకాశాలని సర్వతోముఖాభివృద్ధి సాధించే విధంగా ముందుగా ఉపాధి కల్పనని, ఎందుకంటే ఆర్థిక స్వేచ్ఛ లభించినప్పుడే ఆ జాతి మరో రంగంలో అభివృద్ధి చెందడానికి ఉపయోగ అవకాశం ఉంటుంది. కాబట్టి ఆర్థిక అభివృద్ధి కోసం ఏవైతే కార్యక్రమాలు చేపట్టాలో కార్పొరేషన్ తరఫున వాటన్నింటినీ కూడా చేపడతాం. అలాగే కార్పొరేషన్ పరిధిలో లేని అంశాలు కొన్ని ప్రభుత్వం ద్వారా చేయించుకోవాల్సిన అంశాలు కూడా కొన్ని పెద్దలు కోరి ఉన్నారు. వాటన్నిటిని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వాటన్నిటిని కూడా అమలు పరిచే విధంగా చర్యలు తీసుకుంటాం. Thank you.
మన కావలిలో శ్రీ వృంద ఆటోమొబైల్స్ గొప్ప ప్రారంభం. మన కావలి చెంతకే India number one brand electric Euler Motors three four wheeler E V Storms four wheeler పన్నెండు వందల యాభై కిలోల సామర్థ్యంతో రవాణా, ఫాస్ట్ ఛార్జింగ్ సౌకర్యం, కాలుష్యరహిత electric passenger high city three wheeler మా షోరూం నందు లభించును. సులభ ఫైనాన్స్ కలదు. మా షోరూం హనుమాన్ టెంపుల్, ఆటోనగర్, ముసునూరు, కావలిపట్టణం. మీ ప్రొప్రైటర్స్ గాదంశెట్టి చరణ్, గాదంశెట్టి సందీప్.
Hi Nellore, please subscribe to N three T V.